ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో బీజేపీ కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా తిరంగా యాత్ర పేరిట నేటి నుంచి 11 రోజుల పాటు ర్యాలీలు చేపట్టనుంది. ఈ యాత్ర ఈ నెల 23 వరకు కొనసాగనుంది. ప్రధాని మోదీ నాయకత్వ పటిమ, సాయుధ దళాల పరాక్రమాన్ని ప్రజలకు వివరించేలా ఇది కొనసాగనుంది. బూత్ స్థాయి కార్యకర్తల నుంచి మంత్రుల వరకు ఈ తిరంగా యాత్రలో పాల్గొని ఆపరేషన్ సింధూర్, భారత సైన్యం సాధించిన విజయాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లాలని నిర్ణయించారు. బీజేపీ దేశవ్యాప్తంగా తిరంగా యాత్ర పేరిట నేటి నుంచి 11 రోజుల పాటు ర్యాలీలు చేపట్టింది. ఈ యాత్ర ఈ నెల 23 వరకు కొనసాగుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వాన పటిమ, సాయుధ దళాల పరాక్రమాన్ని ప్రజలకు వివరించేలా ఇది కొనసాగుతుంది. బూత్ స్థాయి కార్యకర్తల నుంచి మంత్రుల వరకు ఈ తిరంగా యాత్రలో పాల్గొని ఆపరేషన్ సింధూర్, భారత సైన్యం సాధించిన విజయాలను ప్రజల ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ నాగేంద్ర ఫోన్ లైన్లో అందిస్తారు. నాగేంద్ర,
Thank you Ravi. ముఖ్యంగా పహల్గాం ఉగ్రదాడికి సంబంధించినటువంటి అంశంలో పాక్ ఉగ్రవాదులను మట్టుబట్టేందుకు భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో పాటు అదేవిధంగా భారత్తో కాల్పుల విరమణకు సంబంధించినటువంటి అంశంలో పాక్ దిగి రావడంతో దేశవ్యాప్తంగా దీనికి సంబంధించినటువంటి విజయాన్ని పెద్ద ఎత్తున గ్రాండ్ గా సెలబ్రేషన్ చేసుకోవడంలో భాగంగానే ఆపరేషన్ సింధూర్ విజయం సాధించడం, అదేవిధంగా ప్రధాని మోడీ, అదేవిధంగా సాయుధ దళాల పరాక్రమాన్ని ప్రజలకు తెలిసే విధంగా దేశవ్యాప్తంగా ఈ రోజు నుండి తిరంగా ర్యాలీలు భారీ ఎత్తున చేపట్టాలని బీజేపీ నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం దానిలో భాగంగానే ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీల్ని ప్రారంభించబోతున్నారు. దీంట్లో ప్రధానంగా బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రుల నుంచి అదేవిధంగా ఎంపీలు కానీ ఇతర కీలక నేతలతో పాటు ప్రజలందరినీ కూడా మమేకం చేయాలనేటటువంటి దిశగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా అయితే తిరంగా ర్యాలీలు ప్రారంభం కాబోతున్నాయని చెప్పాలి. ఈ రోజు నుంచి 23వ తేదీ వరకు అంటే 11 రోజుల పాటు ఈ ప్రచారం, ఈ ర్యాలీలు నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా ఈ సింధూర్కు సంబంధించినటువంటి అంశంలో సాయుధ బలాలు చేసినటువంటి పరాక్రమం కానీ, పోరాటం కానీ, అదేవిధంగా ప్రధాని మోడీ తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, ఉగ్రవాదంపై భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి పటిమలు కానీ, వీటన్నిటిని కూడా ప్రజలకు తెలిసే విధంగా ర్యాలీలు చేస్తూ అదేవిధంగా జాతీయ పతాకాలను ప్రదర్శించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రారంభం కాబోతుందని చెప్పాలి. దీంతో పాటు మరొక వైపు తెలంగాణ రాష్ట్రంలో సాయంత్రం 5 గంటలకి ముఖ్యంగా ట్యాంక్ బండ్ వద్ద నుంచి అంబేద్కర్ ముఖ్యంగా వివేకానంద స్టాచ్యూ వరకు కూడా భారీ ర్యాలీ నిర్వహించబోతున్నారు. ఈ ర్యాలీలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు కీలక నేతలతో పాటు ప్రజల్ని, సామాన్య ప్రజలందరినీ కూడా ఈ భారీ ర్యాలీలో పెద్ద ఎత్తున మమేకం చేయాలనేటటువంటి లక్ష్యంగా సాయంత్రం భారీ తిరంగ ర్యాలీని అయితే నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా ఈ తిరంగ ర్యాలీ మేము సైతం అనేటటువంటి పేరుతో ఈ తిరంగ ర్యాలీని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి రవి.
Right, thank you Nagendra.